అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు మే 17వ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం నుంచి 26వ వచనం వరకు గల వాక్య భాగాన్ని మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుని దృష్టిలో ఒక గౌరవప్రదమైనటువంటి పాత్రగా నేను ఎప్పుడూ ఉండగలుగుతాను అనేటటువంటి ఆ విషయాన్ని ఈనాడు మనం ధ్యానం చేయబోతాం. ఇక్కడ ప్రాముఖ్యంగా మనం గమనించినట్లయితే దేవుని దృష్టిలో ఘనమైనటువంటి పాత్రగా లేదా గౌరవప్రదమైనటువంటి పాత్రగా ఉండడము అది ఎంతటి ఉన్నతమైన విషయమో ఇక్కడ మనం గ్రహించాలి. ఈనాడు మానవుని యొక్క ప్రయత్నము, మరి ముఖ్యంగా క్రైస్తవులుగా ఉంటున్నటువంటి మన జీవితాలలో లేదా విశ్వాసులుగా ఉంటున్నటువంటి మన జీవితాల్లో కూడా ఇది ఆలోచించదగినటువంటి విషయము. ఎందుకనంటే మనుష్యుల దృష్టిలో ఘనమైనటువంటి పాత్రగా ఉండాలి, ఎంచబడాలి అనే ప్రయత్నాన్ని మానవుడు అనుదినం చేసే ఆ ప్రయత్నంగా మనం చూడగలుగుతాం. కానీ ఇక్కడ మనుష్యుల దృష్టిలో కాదు, కానీ దేవుని దృష్టిలో ఒక ఘనమైనటువంటి పాత్రగా ఉండడము ఒక విశ్వాసికి ఉన్నతమైన విషయము అని ఇక్కడ గుర్తించాలి. అదే విషయం అక్కడ చెప్పబడుతున్నట్లుగా మనం ఇక్కడ గుర్తించగలుగుతూ ఉంటాం. ఆ 20వ వచనం నుంచి తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం నుంచి మనం ఇక్కడ చూచినట్లయితే ఇక్కడ ఒక ఇంటిలో ఉండేటటువంటి వివిధమైన పాత్రలతో పోల్చుతూ ఎట్టి విధమైనటువంటి చక్కని క్లారిఫికేషన్ ఎవరికి రాస్తా ఉన్నాడు ఈ విషయం? పౌలు అపోజిటైన తిమోతికి రాస్తా ఉన్నాడు. ఆ తిమోతి దేవుని దృష్టిలో అట్టి గౌరవప్రదమైనటువంటి పాత్రగా ఉండాలి అనేటటువంటిది పౌలు యొక్క ఉద్దేశం. తిమోతి వరకే ఇది పరిమితం కాదు. ఈ ధ్యానము వింటున్నటువంటి ప్రతి బిడ్డ, వింటున్నటువంటి నీవు దేవుని దృష్టిలో ఒక ఘనమైనటువంటి పాత్రగా ఉండాలనేది దేవుని యొక్క చిత్తము. ఇక్కడ 20వ వచనం నుంచి మనం గమనించినట్లయితే గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే గాక కర్రవియు మంటివియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. ఈ విషయాన్ని ఇక్కడ స్పష్టంగా మనం గుర్తించాలి. అయితే ఒక గొప్ప ఇంటిలో ఉండేటటువంటి, అంటే ఎప్పుడూ గొప్ప ఇంటిలో బంగారు పాత్రలు వెండి పాత్రలే ఉంటాయా? అవసరమును బట్టి ఏ పాత్రలు అంటే కర్రకు సంబంధించినటువంటి పాత్రలే కానీ మంటివైనా ఏవైనా కూడా ఉండడము సహజమైనటువంటి విషయము.
అయితే కొన్ని ఘనమైనటువంటి వాటికి వాడబడుతుండడము, కొన్ని ఘనహీనమైనటువంటి వాటికి వాడబడుతుండడము మనం అక్కడ చూడగలుగుతూ ఉంటాం. అయితే ఇక్కడ ఈ విధమైనటువంటి ఒక ఇల్లస్ట్రేషన్ను చూపిస్తూ పౌలు తిమోతికి విశదీకరిస్తున్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ స్పష్టంగా గుర్తించాలి. ఇక్కడ ఒక్కొక్క విషయాన్ని స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట 21వ వచనం, ఎవడైనను వీటిలో చేరక అంటే స్పష్టంగా పౌలు యొక్క ఉద్దేశం ఏమిటి? ఘనహీనమైనటువంటి పాత్రగా నీవుండక. తిమోతియే కాదండి, ఈ ధ్యానం వింటున్నటువంటి నీవు కూడా ఘనమైనటువంటి పాత్రగా ఉండాలి, చూడాలి అనేది దేవుని చిత్తము, దేవుని ఉద్దేశం. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఘనహీనమైనటువంటి పాత్రగా నిన్ను చూడాలనేది దేవుని యొక్క ఉద్దేశము కాదు. కాబట్టి ఇట్టి ఘనమైనటువంటి పాత్రగా ఉండాలి అనంటే ఇక్కడ కొన్ని విషయాలను స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మొదటగా చెప్పబడుతున్నటువంటి విషయాన్ని గనక మనం చూసినట్లే, తన్ను తాను పవిత్రపరచుకొని ఎడల వారు పరిశుద్ధపరచబడి. మొదటగా ఇక్కడ పవిత్ర అంటే తనను తాను ఇక్కడ పరిశుద్ధపరచబడినటువంటి వారుగా చూసేటటువంటి విషయాన్ని మనం స్పష్టంగా గుర్తించాలి. పరిశుద్ధపరచుకోవడం నేటి దినాన అనేకులు దీన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు వారి జీవితం. ఈనాడు ఇక్కడ దేవుని యొక్క స్పష్టమైనటువంటి హెచ్చరిక. అందుకనే ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని పిలుపు మన విషయంలో మనం పరిశుద్ధులుగా ఉండాలని. ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు గనక మీరును పరిశుద్ధులై ఉండుడి. దేవుని యొక్క స్పష్టమైన ఉద్దేశం, a perfect God's will for a believer is to have a cleansed life. ఒక పవిత్రపరచుకొనినటువంటి జీవితమును కలిగి ఉండాలనేటటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఒక ఘనమైనటువంటి పాత్రగా ఎంచబడాలి అనంటే పరిశుద్ధపరచబడినటువంటి వారుగా, పవిత్రపరచుకొనినటువంటి వారుగా ఉండాలి. రెండవదిగా యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండవలెను. ఆ రెడీ లైఫ్ అంటే ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే, యజమానుడు ఎప్పుడు ఆ పాత్రను వాడుకుంటాడో తెలియదు. అవసరం వచ్చినప్పుడు ఆ పాత్ర సిద్ధపడినటువంటి పాత్రగా ఉండాలి వాడుటకు. అంటే స్పష్టంగా ఇక్కడ గుర్తించాల్సినటువంటి విషయము, మన యజమానుడు ఎవరండి?
యేసుక్రీస్తు ప్రభువు ఆయన నిన్ను, అంటే నిన్ను ఒక పాత్రగా వాడుకోవాల్సి వచ్చినప్పుడు నీవు సిద్ధపడేటటువంటి వాడవుగా ఉంటావు. అంటే స్పష్టంగా ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, అట్టి సిద్ధపరచబడినటువంటి పాత్రగా నీవు ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం. అంటే ఇప్పుడు మన యజమానుడికి ఈ సమయంలో నేను ఒక పాత్రగా అవసరమయ్యేటటువంటి స్థితి. కానీ if I am not ready, will I be useful to God? అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు నన్ను ఒక పాత్రగా ఆయన వాడుకోవాలని చూస్తూ ఉన్నాడు. నేను ఒకవేళ సిద్ధపాటు లేకుండినట్లయితే నేను దేవునికి ఉపయోగపడేటటువంటి వాడనిగా ఉండగలుగుతానా? ఎన్నటికీ ఉండను. కాబట్టి మొదటగా పవిత్రపరచబడటం ఎంత ప్రాముఖ్యమో, రెండవదిగా సిద్ధ మనస్సు కలిగి ఉండడం. ఆలోచించాలి, ఈ సిద్ధ మనస్సు లేకపోవడము చేతనే కదా అక్కడ బుద్ధి లేనటువంటి కన్యకలు విడవబడటం మనం చూడగలుగుతాం. Do you have that ready life? అంటే అట్టి సిద్ధపడినటువంటి జీవితం నీలో ఉంటుందా? మన యజమానుడు నిన్ను వాడుకోవాలని చూస్తూ ఉన్నాడు. నీవు ఆయనకు ఒక ఘనమైనటువంటి పాత్రగా నిన్ను ఎంచాలని అనుకుంటా ఉన్నాడు. కానీ నీవు సిద్ధంగా ఉన్నావా? ఇక్కడ మన యొక్క స్థితి ఎట్లా అంటే, ఆయన వచ్చినప్పుడు కదా, ఆయనకి ఎప్పుడు అవసరమవుతుందో కదా, అప్పుడు చూసుకుందామంటే కుదరదండి. అది ఎన్నటికీ కుదరదు. ఖచ్చితంగా ఆయన వాడుకోవాలనుకున్నటువంటి ఆ టైంలో ఆ ఘనమైనటువంటి పాత్రగా నీవు ఉండాలి, పవిత్రపరచబడినటువంటి వాడవుగా. రెండవదిగా ఆ రెడీ లైఫ్ అంటే సిద్ధపడినటువంటి వాడవుగా ఉండటము. అట్లాగే మూడో విషయాన్ని ఇక్కడ మనం చూచినట్లయితే 12వ వచనం, 22వ వచనం, నీవు యవనేచ్ఛల నుండి పారిపొమ్ము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయి వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. ఇక్కడ వేటిని వెంబడించాలి అనేటటువంటి విషయాన్ని ఇక్కడ flee away from your lustful life, అంటే నీ యవన కామతప్తమైనటువంటి ఆలోచనల నుండి నీవు పారిపో అని ఇక్కడ చెప్తా ఉన్నాడు. అంటే ఇంతకన్నా ఎక్కువ ఆ ఎక్స్ప్లెనేషన్ నేను అవసరం లేదని. ఒక ప్యూర్ హార్ట్ కలిగి, అంటే ఒక కల్మషము లేనటువంటి హృదయమును కలిగి, అందుకనే విశ్వాస, ప్రేమ, నీతిని ప్రేమించమని అక్కడ చెబుతుండడం మనం చూడగలుగుతూ ఉంటాం. నీ యవనేచ్ఛల నుండి పారిపొమ్ము అంటా ఉన్నాడు. వాటిని విడిచి, చాలామంది వీటిని విడవడానికి ఇష్టపడరండి.
ఈనాడు నీవు ఆయన దృష్టిలో ఒక ఘనమైన పాత్రగా ఎంచబడాలంటే వీటిని విడిచి పారిపోవలసినటువంటి అవసరత. దేనిని? నీ విశ్వాసమును, నీతిని ప్రేమించాలని ఇక్కడ హెచ్చరిక. ఘనమైనటువంటి పాత్రగా నీవు ఉండాలనంటే you have to flee away from, వాటిని విడిచి నీ యవనేచ్ఛల నుండి. అక్కడ తిమోతికి హెచ్చరిస్తా ఉన్నాడు, ఈనాడు మనకి కూడా దేవుడు హెచ్చరిస్తా ఉన్నాడు. ఇక్కడ లైంగిక పాపము ఎన్నటికీ కూడా క్షమించరానటువంటి నేరము దేవుని దృష్టిలో అని ఇక్కడ నువ్వు గుర్తించాలి. అట్టి యవనేచ్ఛల నుండి పారిపోమ్మని హెచ్చరిస్తాం. ఇంకా 23వ వచనంలో మనం చూసినట్లయితే, నేర్పులేని మూడుల వితర్కముల జగడములను పుట్టించునని ఎరిగి అట్టి వాటిని విసర్జించు. వ్యర్థమైనటువంటి డిబేట్స్, వ్యర్థమైనటువంటి వాదాల పట్ల దృష్టించుతూ ఉంటాం. అంటే స్పష్టంగా ఒక డిజర్నింగ్ మైండ్, వివేచన గల హృదయము, వివేచన గల మనస్సు అనేది నీకుండాలి. అంటే ఇక్కడ వీరితో ఎక్కువగా మాట్లాడడము వలన జగడములు పుడతాయి లేదా వాదములు పేట్రేగిపోతాయి అనేటటువంటి ఆ ఆలోచన నీకు తెలియాల. అటువంటి వాటికి దూరంగా ఉన్నట్లయితే దేవుని దృష్టిలో నీ ఒక ఘనమైన పాత్రగా ఎంచబడతావు. ఆలోచించాలి, ఏది కలిగి ఉండాలి, ఏది కలిగి ఉండకూడదు స్పష్టం చేస్తా ఉన్నాడు ఇక్కడ. దేవుని దృష్టిలో ఒక ఘనమైనటువంటి పాత్రగా ఎంచబడటానికి ఆయన నీవు కలిగి ఉండవలసినటువంటి విషయాల్లో పవిత్రపరచబడాలి, పరిశుద్ధపరచబడాలి అని మొదటగా చెబుతూ, రెండవది సిద్ధపడినటువంటి వారవై ఉండాలంటున్నాడు. మూడవది అక్కడ యవనేచ్ఛల నుండి పారిపోవాలంటా ఉన్నాడు. అట్లాగే నాలుగవది ఇట్టి వ్యర్థమైన వాదములయందు నిలిచి ఉండకూడదు, అట్టి ఒక వివేచన గల మనస్సు హృదయము నీకుండాలి అని చెబుతూ 24వ వచనంలో అంటాడు కదా, సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనస్సు దయచేయును. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని ఉరిలో నుండి తప్పించుకొని మేలుకొనెదరేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను. అంటే దేవుని దృష్టిలో ఒక ఘనమైనటువంటి పాత్రగా ఎంచాలి అని అంటే ఇక్కడ చెప్పబడుతున్నటువంటి విషయము, అయ్యా నీవు గుర్తిస్తున్నటువంటి ఆ సువార్త, ఆ బోధ, ఆ సత్య విషయమైనటువంటి ఆ మాటలలో నీవు అనుభవ జ్ఞానము కలిగి, లేదా దేవునికి వ్యతిరేకంగా ఉంటున్నటువంటి వారు ఒకవేళ మారు మనస్సు పొందడానికి నీవు సాధువుగా సాత్వికముతో, అంటే ఒక హంబుల్ హార్ట్తో నీవు వారి ఎదుట ఉండగలిగితే జగడమాడక అని అక్కడ హెచ్చరిస్తూ ఉన్నాడు.
అట్లాగే బోధింప సమర్థుడిగాను కీడును సహించువాడుగాను ఉంటున్నట్లయితే, ఇట్టి రీతిలో నీవు ఎంచబడినటువంటి వాడవుగా ఉంటే, you will be an honourable vessel in the sight of God. అంటే ఈ రీతి అయినటువంటి ప్రవర్తన, జగడమాడకుండా లేదా కీడును సహించేటటువంటి వాడుగా, ఇంకా అక్కడ సాత్విక హంబుల్నెస్ నువ్వు చూపించగలిగితే, ఎవరికి, ఎవరైతే దేవుని దృష్టిలో మారు మనస్సు పొందకుండా ఇంకా వారి ఇష్టము చొప్పున జీవించేటటువంటి వారు, వారెదుట ఇట్టి ప్రవర్తన కలిగి వారిని దేవుని వైపునకు మళ్లించగలిగేటటువంటి అట్టి ప్రవర్తన నీవు కలిగించగలిగితే, you will be an honourable vessel. దేవుని దృష్టిలో నీవు ఒక ఘనమైన పాత్రగా ఎంచబడతావు. ప్రశ్న, ఇట్టి ఘనమైన పాత్రగా దేవుని దృష్టిలో నీవు ఉండగలుగుతావు? పవిత్రమైన పరిశుద్ధమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండడము, సిద్ధపడినటువంటి వాడవుగా ఉండడము, అట్లాగే యవనేచ్ఛల నుండి అక్కడ వదిలివేస్తూ, యవనేచ్ఛలను, జగడములను, వితర్కములను పక్కన పెట్టేస్తూ దేవుని దృష్టిలో ఒక హంబుల్నెస్ను, ఇంకా అక్కడ మనం ఆలోచించిన సాధువుగాను, జగడమాడక, బోధింప సమర్థుడుగా, కీడును సహించేటటువంటి వాడవుగా నీ ఉండగలిగితే దేవుని దృష్టిలో ఒక ఘనమైనటువంటి పాత్రగా నీ ఉండగలుగుతావు. ఆలోచించాలి. This honourable vessel in the sight of God, not in the sight of man. ఈ ఘనమైనటువంటి పాత్రగా నీవు దేవుని దృష్టిలో ఎంచబడాలి. కానీ మనుష్యుల దృష్టిలో ఘనమైన పాత్రలుగా వాళ్ళకి ఇష్టమైతే అంటే యూస్ఫుల్ వెజల్ అనుకుంటారు, లేకపోతే పనికి మాలిన వెజల్ అనుకుంటారు. కాదు, ఇక్కడ ఆ దేవాది దేవునికి నీవు ఒక ఘనమైన పాత్రగా ఉండగలుగుతా ఉన్నావా? ప్రార్థన చేస్తా. అత్యంత కృపగల దేవుడా, ఈనాడు మా జీవితాల్లో ఒక సవాలుకరమైనటువంటి ప్రశ్న మా ఎదుట పెట్టబడతాం. అయ్యా, నీకు పనికి వచ్చేటటువంటి పాత్రలముగా, నీ దృష్టిలో ఘనమైనటువంటి పాత్రలుగా మేము ఉండవలెనంటే ఏమిటో మాకు ఒక గొప్ప నిర్దేశము, మార్గదర్శకముని ఇక్కడ చూపిస్తాం. అయ్యా, ఇట్టి వాటిని గ్రహించుకొని తండ్రి, అయ్యా, నీ ఎదుట అట్టి ఘనమైన పాత్రలుగా ఎంచబడుటకు, అయ్యా, మేము సిద్ధపడినటువంటి వారముగా ఉండుటకు మీ కృపలో భద్రపరుచుకున్నాము. యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.